ఆలీబాబా నలభై దొంగలు పంతొమ్మిది వందల డెబ్బైలో బి విఠలాచార్య దర్శకత్వంలో విడుదలైన జానపద చిత్రం. గౌతమి పిక్చర్స్ పతాకంపై ఎన్ రామబ్రహ్మం, అనురాధాదేవి నిర్మాతలుగా నిర్మించిన చిత్రం. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీతాన్ని సమకూర్చారు. ఆలీబాబా ఒక పరోపకారి అయిన యువకుడు. తన తల్లి, అన్న, వదినలతో కలిసి జీవిస్తుంటాడు. అతను పెద్దగా డబ్బు సంపాదించలేకపోవడంతో అతని అన్న, వదినలు అతన్ని చిన్నచూపు చూస్తుంటారు. ఒకసారి ఆలీబాబా అడవిలో ఒక దొంగల గుహ కనిపెడతాడు. ఆ దొంగలు తాము దాచుకున్న సొమ్మునంతా అందులో దాచిపెడుతుంటారు. వాళ్ళు దొంగతనానికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళెవరూ ప్రవేశించకుండా ఒక మాయా తలుపును నిర్మించుకుంటారు. ఆ తలుపును వాళ్ళకి మాత్రమే తెలిసిన ఒక మంత్రం చెప్తేనే తెలుస్తుంది. ఆలీబాబా చాటు నుండి వాళ్ళు చెప్పే మంత్రం వినేస్తాడు. దొంగలు అలా వెళ్ళిపోగానే మంత్రం సాయంతో గృహలో ప్రవేశించి తనకు కావాల్సిన ధనం, నగలు తీసుకొని ఏమీ తెలియనట్లుగా బయటపడతాడు. మూవీలో ఎన్టీ రామారావు, జయలలిత, నాగభూషణం, రాజబాబు, కైకాల సత్యనారాయణ, సూర్యకాంతం, రమాప్రభ, రావి కొండలరావు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, హేమలత ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారు, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీలో ఆలీబాబా పాత్రలో నటించిన ఎన్టీ రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో మర్జియానా పాత్రలో నటించిన జయలలిత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు డిసెంబర్ రెండు వేల పదహారులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో కాసిం పాత్రలో నటించిన నాగభూషణం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో సుల్తాన్ పాత్రలో నటించిన సూర్యకాంతం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు డెబ్బై సంవత్సరములు.
మూవీలో చోటు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో సర్దార్ పాత్రలో నటించిన మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల పదకొండులో విజయవాడలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై ఆరు సంవత్సరములు. మూవీలో చాంద్ బీబీ పాత్రలో నటించిన హేమలత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు తొంభై మూడు సంవత్సరములు. మూవీలో వైద్యుడి పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో సిసింద్రి పాత్రలో నటించిన రాజబాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు నలభై ఐదు సంవత్సరములు. మూవీలో చిలక పాత్రలో నటించిన రమాప్రభ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో ఫకీరయ్య పాత్రలో నటించిన రావి కొండలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరములు.